ఒంటిపై బట్టలు లేకుండా ఒళ్ళంతా విభూది లేదా చితాభస్మం పూసుకొని విచిత్రంగా భయంకరంగా తపోభంగిమలో ఉండే అఘోరీలకు హిందూ మతంలో ఓ ప్రాధాన్యత ఉంది. కొంతమంది ఈ అఘోరీలను అత్యంత శక్తివంతులుగా భావించి కొలుస్తుంటారు. అలాంటి ఈ అఘోరీల తెర వెనుక లేదా చీకటి రహస్యాలు తెలుసుకుంటే ఒళ్ళు గగుర్పాటుకు లోనవుతుంది. అఘోరీల జీవితం, జీవించే విధానంపై చాలా చర్చ జరుగుతూ ఉంటుంది. అఘోరీల జీవన విధానం తెలిస్తే మతిపోతుంది. చట్టపరంగా అఘోరీలు చేసేది సరైంది కాకపోయినా అఘోరీల ప్రపంచంలో ఇది సరైందే. అఘోరీలు శ్మశానాల్లో మృతదేహాలను తింటుంటారు. కేవలం శవాలే వీరికి భోజనం. బతికున్నవి ఈ అఘోరీలు తినరు. వీరికి ఆహారం వండి తినడం రానందున పచ్చిది లేదా చితిలో కాల్చుకుని తింటుంటారు. గంజాయి అనేది అఘోరీలకు మత్తు కాదు, సమాధికి చేరుకునే మార్గం. గంజాయితో ఈ అఘోరీలు అలౌకిక సంసారంలో చేరుతారు, ధ్యాన స్థితిలో ఉంటారు. సాధువులను కూడా కుంభమేళ ఉత్సవాల్లో అందరి సమక్షంలో గంజాయి తాగడం మనం గమనించవచ్చు. అమ్మాయిలు, మహిళలతో అఘోరీలు శారీరక సంబంధాలు ఏర్పరచుకుంటారు. శ్మశానంలో మృతదేహాలతో తమ కోరికలు తీర్చుకుంటారు. సుఖం లేదా ఆనందం కోసం కాదని సమాధి కోసమే ఇదంతా చేస్తామంటారు అఘోరీలు. మానవ శరీరాన్ని తుచ్చమైనదిగా, నీచమైనదిగాను భావించే అఘోరాలు స్వర్గలోక ప్రాప్తి కోసం కాళికను, శివుడిని స్మరిస్తూ ఉంటారు. ఆ దేవతలు రాత్రులు శ్మశానాల్లోనే సంచరిస్తారని వీరు నమ్ముతారట. అందుకే అక్కడే నిద్రపోతారు. వీరి జాతి 17వ శతాబ్దం నుంచి ఉన్నట్టు చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. బాబా కినారంను వీరు గురువుగా భావిస్తారు. ఆయన 200 ఏళ్లకు పైగా బతికినట్టు అఘోరాలు చెబుతుంటారు. హిమాలయ పర్వతాల్లో మంచుకొండల మధ్య నివసించే వారి జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. చలిలో ఆవాసాలు, దొరికితేనే తిండి, దొరకపోతే గాలే భోజనం. బట్టలు అంతంత మాత్రమే ఉంటాయి. మామూలు వాతావరణానికి విభిన్నంగా బతికే వీరి ఆయుష్ ఎంతో తెలుసా? సుమారు 200 ఏళ్ల పైన మాటే. ఇన్నేళ్లు వారు నిజంగా జీవిస్తారా అంటే అది నిజమేనట. హిమాలయాలు ఆధ్యాత్మిక ప్రపంచం యావత్తు పవిత్రంగా భావించే ప్రాంతం. హిందువులకు హిమాలయాలు ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానం. కైలాస్, మానస్ సరోవర్, గంగా, యమున, సరస్వతి, కేదార్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథ్ ఒకటా రెండా వందల సంఖ్యలో ఆధ్యాత్మిక పవిత్ర ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. వీటన్నింటిలో ఈ సాధువులు నివసిస్తున్నారు. వీరు లోకాన్ని పట్టించుకోరు, తమను పట్టించుకోరు. హిమాలయాల్లో క్లిష్టమైన ప్రదేశాల్లో ఆర్మీ బంకర్ల వంటి గుహల్లో ఉంటారు. మంచు కరిగిన స్వచ్ఛమైన నీటిని తాగుతారు. ఒంటి నిండా విభూదే అలంకారంగా రాసుకుంటారు. దొరికింది తింటారు. దేనిపైన మోజు ఉండదు. అక్కడే ఈశ్వర ఆరాధనలో ఉంటారు. ఎక్కడైనా కుంభమేళాలు జరిగినప్పుడు మాత్రం బయటికి ప్రపంచంలోకి వస్తారు. పవిత్ర స్నానాలు చేసి మౌనంగా తిరిగి వెళ్ళిపోతారు.